Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి స్వీట్ అనేది చూపిస్తున్నానండి. అయితే ఈ స్వీట్ చూస్తుంటేనే ఇలా ఉందండి, ఇంకా తింటుంటే ఇంకా నోట్లో మాటలు రావు, అంత బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడటానికి కేసరి లాగా ఉంటుంది, కానీ కేసరి కంటే చాలా బాగుంటుంది. ఈ ఈ సూజీ హల్వా ఎలా చేసుకోవాలనేది అయితే ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. తింటుంటే నోట్లో ఎట్లా ఎలానే కరిగిపోతుంది. మంచి నెయ్యి రుచితో, నెయ్యి కూడా దీనికి కొంచెం బాగానే పడుతుందండి. మంచి నెయ్యి రుచితో ఉన్న ఈ స్వీట్ని తయారు చేసుకోవడానికి కూడా తక్కువ టైమే పడుతుంది. ఇంట్లో మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు, లేదంటే దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడు, ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా వెరైటీగా ఈ సూజీ హల్వానైతే ఒక్కసారి చేసి చూడండి, చాలా రుచిగా అయితే ఉంటుందండి. స్వీట్ అనే స్వీట్ ఇష్టపడే వాళ్ళు కంపల్సరీ ఈ స్వీట్ అయితే ఒక్కసారి చేసి చూడండి, ఈ సూజీ హల్వాని. ఫస్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక చిన్న కప్పుతో నేను త్రీ బై ఫోర్త్ కప్పు వరకు సూజీ రవ్వ వేసుకుంటున్నాను. ఈ సూజీ రవ్వలోకి ఇప్పుడు ఒక ఒక కప్పు ఫుల్ కప్ అనమాట, అదే సేమ్ కప్పుతోనే ఫుల్ కప్పు వరకు పాలు వేసుకొని ఎక్కడ ఉండలు అనేది లేకుండా మా బాగా కలుపుకోవాలండి స్పూన్తో. ఇలా మా రవ్వ వెంటనే పాలు వేస్తూనే రవ్వ అనేది పాలు అనేది అబ్జర్వ్ అయితే చేసేసుకుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం ఎక్కడ ఉండలు అనేది లేకుండా చూసుకోండి. కాచి చల్లార్చిన పాలు ఉన్నా కూడా సరిపోతుందండి మనకి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఇక్కడ ఒక ప్యాన్ తీసేసుకొని ప్యాన్లోకి ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవండి. ఇలా నెయ్యి వేడెక్కాక ఇందులోకి కాజును కిస్మిస్ కూడా వేసేసుకోండి. ఇవి వేసేసుకొని కొంచెం బాగా రోస్ట్ అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా తీసి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మనము నేను ఇందులోకి నేను అక్కడ త్రీ బై ఫోర్త్ కప్పు వరకు సూజీ రవ్వ తీసుకున్నానండి. మేము స్వీట్ కొంచెం తక్కువ తింటాం కాబట్టి నేను ఇక్కడ హాఫ్ కప్పే తీసుకున్నానండి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే త్రీ బై ఫోర్త్ తీసుకోండి. ఇలా షుగర్ని నెయ్యిలో వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటా అంటే షుగర్ అనేది బాగా ఆ వేడికి అనేది బాగా మెల్ట్ అవుతుంది. నేను ఇక్కడ వాటర్ అయితే యూస్ చేయలేదండి. మీకు కావాల్సి వస్తే వాటర్ కావాల్సి వస్తే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ తీసుకొనేసి అలాగే ఇలాచీ పౌడర్ కూడా కొంచెం వేసుకున్నానండి. ఇది వేసుకున్నాక షుగర్ బాగా మెల్ట్ అయినాక ఇప్పుడు మనము ముందుగానే నానబెట్టి పా పాలల్లో నానబెట్టుకున్న ఉప్మా సూజీ రవ్వ ఉంది కదండి, ఈ సూజీ రవ్వ ఇందులోకి వేసేసుకోవాలి. ఇది వేసేటప్పుడు అయితే మనము ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉండాలండి, లేదంటే వెంటనే గడ్డ కట్టేసి ఉండల్లాగా తయారవుతుంది. ఇక్కడ చూడండి, మనకు షుగర్ అయితే మంచిగా బాగా మెల్ట్ అయ్యింది కదా. ఇది కూడా బాగా ఈ సూజీ రవ్వను కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చూడండి, మూత పెట్టేసి ఉంచితే మనకి ఈ ఇది అనేది దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడినాక ఇంకా ఒక రెండు మనకు మంచి నెయ్యి టేస్ట్ రావడానికి ఇంకా ఒక ఒకటి రెండు స్పూన్ల వరకు మనము నెయ్యి తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసుకొని బాగా మనము బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడే మనకు నెయ్యి అనేది కొంచెం బాగా సపరేట్ అవుతుందండి. ఇలా సపరేట్ అయినప్పుడు మనము కొంచెం మనం వేయించి పక్కన పెట్టుకున్న కాజు కిస్మిస్ ఉంది కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇలా మనకు ఇలా వేసుకుంటున్నప్పుడే నెయ్యి అనేది మనకు సపరేట్ అయిపోతూ వస్తుంది. అప్పుడు ఇది మనకు బాగా సపరే మనకు ఈ సూజీ హల్వా మనకు రెడీ అయిపోయింది అనేది తెలుస్తుంది. అంతవరకు అలా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే నేను సూజీ హల్వా అయితే మనకు రెడీ అయిపోయింది కాబట్టి నేను ఇలా సర్వ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా సర్వ్ చేసేసుకొని మన్ దీంతో కాజుతో నేను ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను అండి. ఇలా సర్వ్ ఇలా అయితే డెకరేట్ చేసుకుంటున్నాను కాజుని. ఈ చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ అండి. అయితే తింటుంటే ఇంకా నోట్లోంచి నీళ్ళు ఊరుతాయి, అంత రుచిగా ఉంటుందండి. నోట్లో పెట్టుకోగానే మనకు నెయ్యి ఆ నెయ్యి టేస్ట్ అనేది తెలుస్తూ, అలాగే ఆ స్వీట్నెస్ కూడా చాలా తక్కువే స్వీట్ వేసాను కాబట్టి చాలా రుచిగా ఉంది. మరి మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. మీకు గాన నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఈ వీడియోని షేర్ కూడా చేయండి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీ ప్రాసెస్ అండి ఈ సూజీ హల్వా అనేది చేసుకోవచ్చు. మరి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని కూడా షేర్ చేయండి. Thanks for watching my channel. Please subscribe చేసుకోండి. Thanks for watching.